నమస్తే, welcome to special drive. నేను పద్మ. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ అంశం తారాస్థాయికి చేరిందా? ఇప్పటివరకు అధికారులను విచారించిన సిట్ ఉన్న పలంగా రాజకీయ నేతలపై దృష్టి పెట్టిందా? మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడంతో బీఆర్ఎస్ ఉక్కిరిబిక్కిరవుతోందా? ఈ అంశాన్ని డైవర్ట్ చేసే పనిలో కారు పార్టీ పడిందా? మున్సిపల్ ఎన్నికలకు ముందు సిట్ నోటీసులు ఇవ్వడంలో C M Revanth Reddy master plan ఏంటి? నోటీసులపై కేటీఆర్ ఏమన్నారు? కారు పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? ఇవే ప్రశ్నలపై రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నేతలతో పాటు ప్రజల్లో సైతం సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ వేగం పెంచింది. ఇప్పటివరకు అధికారులను పిలిచి విచారించిన సిట్ ఉన్నపళంగా రాజకీయ నేతలపై టర్న్ అయింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని పిలిచి విచారించింది సిట్. తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు వంతైంది. రెండేళ్లుగా దర్యాప్తు జరుగుతున్న ఈ కేసులో బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలకు నోటీసులు ఇవ్వడం ఇదే తొలిసారి కావడంతో సంచలనంగా మారింది. ఇక ఇటీవల దర్యాప్తులో శ్రవణ్ రావు, ప్రభాకర్ రావులతో పాటు ప్రణీత్ రావుల మధ్య ఫోన్ సంభాషణ జరిగినట్టు గుర్తించారు అధికారులు. అలాగే మాజీ సీఎం కేసీఆర్ అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన రాజశేఖర రెడ్డిని సైతం సిట్ అధికారులు విచారించి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ను ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎన్క్లోజ్ చేశారు. ఈ నేపథ్యంలోనే హరీష్ రావు, ప్రభాకర్ మధ్య జరిగిన మాటల్లో సర్వేల గురించి మాట్లాడినట్టు అధికారులు అనుమానిస్తున్నారు. దీంతో హరీష్ రావుకు సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద సిట్ నోటీసులు ఇచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని నిర్ణయించుకున్నారు. దీని ఆధారంగా మొత్తం ఎపిసోడ్ గురించి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తోంది సిట్. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
పద్మ, ఏదైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నారని చెప్పి అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పదే పదే ఆరోపిస్తూ వచ్చారు. సో దానిలో భాగంగానే నిన్న రాజకీయ నాయకులు బీఆర్ఎస్ పార్టీ మెయిన్ ప్రధాన నాయకుడిగా ఉన్నటువంటి హరీష్ రావుకి నిన్న నోటీసులు కరెక్ట్గా రాత్రి తొమ్మిది గంటలకు నోటీసులు ఇచ్చి ఈరోజు ఉదయం పదగంట పదకొండు గంటలకు జూబ్లీ హిల్స్ సిట్ ఆఫీస్కి రావాలని చెప్పి నోటీసులు జారీ చేశారు. ఈరోజు హరీష్ రావు కుమారుడు అమెరికా కూడా వెళ్లాల్సి ఉంది. ఇది రాజకీయ కుట్ర, రాజకీయం కుట్రలో భాగంగానే దానికి సంబంధించి కూడా నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులు అన్నీ కూడా నాకు కొత్త కాదు. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్నప్పుడు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సమయంలో కూడా ఎన్నో కేసులు ఎదుర్కొన్నాము, ఇలాంటి కేసులు నాకేం కొత్త కాదు అని హరీష్ రావు చెప్పడం జరుగుతుంది. మెయిన్గా అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏ విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని ఒకసారి మనం చూసుకున్నట్లయితే మార్చి మార్చి పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు దీనికి సంబంధించి కూడా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎస్పీ ఫిర్యాదు కేసు కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి మార్చి నుంచి ఈ కేసు కొంత కొలిక్కి వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచే ఈ కేసు అనేది మొదలైంది. మొత్తం మార్చి పదమూడో తారీఖు ప్రణీత్ రావు అరెస్ట్ అవ్వడం జరిగింది. మార్చి ఇరవై మూడు పోలీసులు అదుపులో భుజంగరావు కావచ్చు లేదా తిరుపతన్న వీళ్ళంతా కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. డిఎస్పి ప్రణీత్ రావు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మాజీ డీసీపీ రాధాకృష్ణారావును కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా ఫోన్ ట్యాపింగ్లో కీలక పాత్ర పోషించారు. మాజీ ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు నేతృత్వంలో ఈ వ్యవహారం అంతా కూడా నడిచిందని చెప్పుకోవచ్చు. మెయిన్గా ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మెయిన్ వ్యక్తులుగా ఉన్నటువంటి శ్రవణ్ కుమార్ కావచ్చు లేదా ప్రణీత్ రావు, రాధాకృష్ణరావు, తిరుపతన్న, మాజీ ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, వీళ్ళంతా కూడా ఎవరు చెప్తే ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేది ప్రధాన ఆరోపణ. దానికి సంబంధించే ఈ దీనికి సంబంధించి నిన్న రాత్రి హరీష్ రావుకి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఉందో ఆ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని గత జనవరి జనవరిలో ఎమ్మెల్సీ నవీన్ రావును కూడా రాజకీయంగా రాజకీయ నాయకుల్లో ఫస్ట్ ఎమ్మెల్సీ నవీన్ రావును పిలిపించడం జరిగింది. నవీన్ రావును కూడా దాదాపుగా ఎనిమిది గంటల వరకు విచారించారు. విచారించి వాంగ్మూలాన్ని స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేశారు. సో మొత్తం మీద ఓవరాల్గా చూసుకున్నట్లయితే హరీష్ రావుని ఈరోజు హరీష్ రావు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ కీలక వ్యక్తి. అధికారం లేనప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా హరీష్ రావు మొత్తం స్టేట్ లెవెల్ లీడరు, కేసీఆర్ తర్వాత ఒక మాస్ లీడరు, ట్రబుల్ షూటర్గా ఉన్న పేరున్నటువంటి హరీష్ రావు. హరీష్ రావుకి దాదాపుగా సిట్ నోటీసులు ఇవ్వటం అంటే దాదాపుగా కేసీఆర్కి ఇచ్చినట్లుగానే భావించవచ్చు. నెక్స్ట్ స్టెప్ కేసీఆర్.
కేసీఆర్ ఖచ్చితంగా నోటీసులు వెళ్తాయి. ఈరోజు ఏదైతే హరీష్ రావు ఎంత టైము దీనికి సిట్ బృందం విచారిస్తుంది అనేది కొంత కీలకంగా మారనుంది. దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు విచారిస్తారా లేదా మధ్యలోనే దానికి సంబంధించి రెండు మూడు గంటలు విచారిస్తారా అనేది మనమైతే వేచి చూడాల్సి ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి హరీష్ రావుతో పాటు కేసీఆర్ కూడా నోటీసులు వెళ్తాయని శీతాకాల సమావేశాల తర్వాతని సిట్ బృందం ఒక లీక్ కూడా ముందే లీక్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఫస్ట్ పాత సిట్ ఉందో ఆ పాత సిట్టు దర్యాప్తు వేగవంతం అవ్వట్లేదని సిపి సజ్జనార్ నేతృత్వంలో కొత్త సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా దానిలో ఐపీఎస్ అధికారులు ఐదుగురు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎస్పీ ర్యాంక్ కలిగినటువంటి ఐదుగురు ఉన్నారు. మొత్తం కూడా ఎనిమిది మందితో కూడినటువంటి సిట్ అధికారులు ఇది ఒక కొలిక్కి అయితే తీసుకొస్తున్నారు. ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే మార్చి మార్చి వరకు ఈ నెల మార్చి వరకు మాజీ ఎస్ఐబి చీఫ్కున్నటువంటి ప్రభాకర్ రావు బెయిల్ పైన ఉన్నారు. దానికి సంబంధించి మార్చి పదో తారీఖు లోపు దీనికి సంబంధించి కూడా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించే అవకాశం ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే హరీష్ రావు ఒకటే చెప్తున్నారు, ఏదైతే మెయిన్గా నిన్న బొగ్గు గనులకు సంబంధించి ఏదైతే నైని బొగ్గు గనులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించిందో దానికి సంబంధించి ప్రజలకు వివరించిన నేపథ్యంలోనే రాజకీయ కుట్రలో భాగంగానే ఈ సిట్ నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ నోటీసులు అని చెప్పడం జరిగింది. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ వైపు చూసుకున్నట్లయితే ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయో మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే రానున్న రోజుల్లో జెడ్పీటీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇది బూచిగా చూపించి కాంగ్రెస్ పార్టీ గెలవాలని చూస్తుంది. అలాంటివన్నీ కూడా నడవు. ఖచ్చితంగా ప్రజల్లో ఎండగడతాం. ఏదైతే ఆరు గ్యారెంటీలు కావచ్చు, లేదంటే రై రుణమాఫీ కావచ్చు, లేదంటే యూరియా కొరత, ఇవన్నీ కూడా ప్రజల్లో బలంగా తీసుకెళ్తాం. ఇలాంటి ఏదైతే సిట్ నోటీసులకి అదిరేది లేదు, బెదిరేది లేదు అనే రీతిలో హరీష్ రావు చెప్పడం జరుగుతుంది. ఇంకొక కోణం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కోణంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అప్పుడు పీసీసీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి బెడ్రూమ్లో కూడా వెళ్ళి ఫోన్ ట్యాపింగ్ ద్వారానే వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. రాత్రికి రాత్రి పోలీస్ స్టేషన్కి కూడా తరలించారు. దాదాపుగా నాలుగు వేల పదమూడు మంది పదమూడు నంబర్ల వరకు ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఈ ఫోన్ ట్యాపింగ్ సమయంలో కూడా సీఎం కేసీఆర్ ప్రెస్ మీట్లు పెట్టిన సమయంలో ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది అసలు పెద్ద విషయమే కాదు అనే రీతిలో చెప్పారు. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతే ఫోన్ ట్యాపింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ ఇద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ వినకూడదు, అది చట్టరీత్యా చాలా నేరంగా ఇప్పుడు చెప్తున్నారు. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద నేరము. దీనికి సంబంధించి కూడా శ్రవణ్ రావు, హరీష్ రావు, ప్రభాకర్ రావు, భుజంగరావు వీళ్ళ మధ్య మొత్తం కూడా వీళ్ళ మధ్య నలుగురు మధ్యలోనే ఫోన్ ట్యాపింగ్ జరిగింది. బై ఎలక్షన్లో కూడా ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో ప్రతిపక్ష పార్టీలు డబ్బు జారవేసే సమయంలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ డబ్బును పట్టుకునేందుకు ఫోన్ ట్యాపింగ్నే వాడారని ప్రధానమైనటువంటి అప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా పలుమార్లు కూడా మీడియా ముందుకు చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, ఫోన్ ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన ఏదైతే జర్నలిస్టులు, మెయిన్ ప్రధానమైనటువంటి జర్నలిస్టులు కావచ్చు, మీడియా సంస్థల యాజమాన్యాలు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, లేదంటే దీనికి సంబంధించి న్యాయవాదులకు సంబంధించి కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు. దాంతోపాటుగా ఏదైతే ప్రముఖ వ్యాపారవేత్తలు ఉంటారో వాళ్ళ వ్యాపారవేత్తల దగ్గర నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేశారని ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దానిలో భాగంగానే ఇంకొక విషయం చూసుకున్నట్లయితే ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే రాజకీయం చేయొచ్చు, డబ్బు ఫోన్ ట్యాపింగ్ ద్వారా రాజకీయం చేయొచ్చు, మూడోసారి కూడా అధికారంలోకి రావటానికి బీఆర్ఎస్ పార్టీ భావించింది. కానీ ప్రజలు మాత్రం అలాంటి ఏవి పట్టించుకోని పరిస్థితి అయితే ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెబుతుంది. సో ఇది మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎంతవరకు వెళ్తుంది, బీఆర్ఎస్ పార్టీకి చెందిన అగ్రనేత కేసీఆర్కి నోటీసులతోనే సరిపడుతుందా, లేదంటే దీనికి ముందుకు వెళ్ళి అరెస్టుల పరంపర ఏమైనా కొనసాగుతుందా అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది పద్మ.
అయితే రామకృష్ణ, ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటూ కూడా బీఆర్ఎస్ నేత హరీష్ రావు అంటున్నారు. నిజంగా ఈ డైవర్షన్ పాలిటిక్స్ అయితే కనుక వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో దీని ప్రభావం పడే అవకాశం ఉంటుందంటారా? ఈ ఈ ఇప్పుడు విచారణకి ఎవరినైతే అంటే హరీష్ రావుని విచారణకి పిలిచారు కాబట్టి బీఆర్ఎస్ మీద ఏమన్నా మున్సిపల్ ఎన్నికలప్పుడు ఏమైనా ప్రభావం పడే అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఏదైతే నైని బొగ్గు కుంభకోణం ఏదైతే ఉందో, నైని బొగ్గు కుంభకోణంలో హరీష్ రావు ఏ ఏదైతే హరీష్ రావు మాట్లాడే మాటలు సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది కొంత వర్క్ చేస్తారు. వర్క్ చేసి ఖచ్చితంగా మీడియాకు వివరించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. అది కొంత బలంగా ప్రజల్లో కూడా వెళ్తుంది. అది వెళుతుందనే నెపంతోనే ఏదైతే కాంగ్రెస్ పార్టీ భావిస్తుందో సో దానిలో భాగంగానే సిట్ నోటీసులు ఇచ్చారనేది బీఆర్ఎస్ పార్టీ వాదన. కాంగ్రెస్ పార్టీ వాదన ఫోన్ ట్యాపింగ్ అనేది జరగకూడదు, ఫోన్ ట్యాపింగ్ అనేది చేశారు చేశారనటానికి ఎక్కువ ఆధారాలు ఉన్నాయి. దానిలో భాగంగానే సిపి సజ్జనార్ నేతృత్వంలో సిట్ బృందం వ్యవహరిస్తుంది. దానికి సంబంధించి ఏదైతే ఈ స్టేట్మెంట్లు దాదాపుగా ఆరు వందల పద్దెనిమిది వరకు ఆరు వందల పద్దెనిమిది మంది స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. ఆ స్టేట్మెంట్ల ఆధారంగానే ఈ నోటీసులన్నీ కూడా జారీ చేస్తున్నాం ఏదో ఆషామాషిగా. ఎందుకంటే హరీష్ రావు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ సెకండ్ పర్సన్ చెప్పుకోవాలంటే ఆ అధికారంలో రాకముందు నుంచి కూడా ఒక ఏదైతే చరిష్మా ఉన్నటువంటి లీడర్, అలాంటి వ్యక్తికి ఆషామాషిగా ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి నోటీసులు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉండదు. దాదాపుగా బండిల కొద్దీ డేటా ఉంది, ఏదైతే వేల కొద్ది పేపర్లు మా దగ్గర ఉన్నాయి, సిట్ బృందం దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించి ఆధారాలు మొత్తం కూడా స్వీకరించిన తర్వాతే హరీష్ రావు లాంటి వ్యక్తి మాజీ మంత్రి, దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా చేశాడు, ఏ ఏదైనా ట్రబుల్ షూటర్గా ఉన్నాడు. ఏ ఏ అంశాన్నైనా హరీష్ రావు ఎత్తుకుంటే అది వదిలి జరిగే వరకు కూడా వదులుకోడు. అలాంటి వ్యక్తికి ఒక నో ఏదైతే ఏది దానికి సంబంధించి డేటా పూర్తి డేటా లేకుండా సిట్ అయితే నోటీసులు ఇచ్చే అవకాశం ఎక్కువగా లేదు. మెయిన్గా డైవర్షన్ పాలిటిక్స్ అనేసరికి ఇప్పుడు రానున్న రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్స్ ఎక్కువ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్లో కొంత ఏదైతే ఇవన్నీ చూపిస్తే కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. పద్మ,
అయితే ఇలా కీలక నేతలను విచారణ పేరుతో ఇలాగ పిలవడం వలన కాంగ్రెస్కి ఏమైనా కలిసి వస్తుంది అనుకోవచ్చు అంటారా ఈసారి నెక్స్ట్ వచ్చే అంటే మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు?
ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్ గత రెండు సంవత్సరాల నుంచి ఫోన్ ట్యాపింగ్ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా కీలకంగా ఉంది. ఫస్ట్ ఎజెండా కాంగ్రెస్ పార్టీ ముందున్నటువంటి agenda phone tapping. Phone tapping ఏదైతే చేయించబడ్డారో వాళ్ళు ఎవరైతే దాని వెనుకున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం ప్రధాన ఎజెండా. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ విషయాన్ని ఇక సాగదీసే ధోరణి, సీరియల్ లాగా సాగదీసే ధోరణి కానీ కొనసాగితే మాత్రం కాంగ్రెస్ కొంత గట్టు పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అని చెప్పారో ఇప్పటి వరకు ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు, అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది ఇష్యూనే లేదు అని బలంగా ప్రజల్లోకి బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్తుంది. ఖచ్చితంగా ఏదైతే రానున్న ఎలక్షన్స్లో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారని నిరూపించకలేకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కలిసి వచ్చే అంశంగా భావించవచ్చు. ఒకవేళ వీళ్ళని అరెస్ట్ చేయగలిగితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశంగా భావించవచ్చు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్కి బలయ్యారు, సో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్ అనేది జరగకూడదు. సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశం, ఎవరినొకళ్ళని అరెస్ట్ చేయాలి. ప్రధాన హరీష్ రావు కావచ్చు, లేదంటే కేసీఆర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ వీళ్ళ ద్వారానే జరిగింది, వీళ్ళు ఆదేశాల మేరకే ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఈ నేతృత్వంలో ఈ మొత్తం కూడా జరిగిందని సుప్రీంకోర్టులో వాదనలు బీఆర్ఎస్ పార్టీ తరఫున బలంగా వినిపించాలి. లేదు అంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కలిసి వచ్చే అంశం ఎక్కువగా ఉంది. అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశంగా ఉంది. ఒకవేళ వాళ్ళు మాత్రం నిరూపించలేకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా తీసుకెళ్తుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ప్రధాన ఎజెండా కాంగ్రెస్ పార్టీకి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కూడా కలిసి వచ్చిన అంశం. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, మమ్మల్ని రాజకీయంగా ఎదగనీయకుండా సీఎం ఇప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన విదేశాల నుంచి కొనుగోలు చేసినటువంటి పరికరాలు అక్కడ మా ఇంటి చుట్టూ కూడా పెట్టి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడుతున్నారని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. సో అది కూడా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కలిసి వచ్చిన అంశం. సో అవన్నీ కూడా నిరూపించలేకపోతే రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ గడ్డు పరిస్థితి ఏర్పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. పద్మ,
అంటే నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీలో ఎవరికి నోటీసులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అసలు నిజంగానే కేసీఆర్కి ఆ విధంగా విచారణ నిమిత్తం పిలిచే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఏదైతే ఈరోజు హరీష్ రావు వాంగ్మూలం ఏదైతే ఉందో హరీష్ రావు ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా పిలుస్తారని తెలుసు. హరీష్ రావుకి పిలుస్తారు, ఖచ్చితంగా పిలుస్తారు. దానికి సంబంధించి కూడా అడ్వకేట్లతో కూడా చర్చించారు. ఏ ఏ క్వశ్చన్లు ఏ ఏ క్వశ్చన్లు ఉత్పన్నం అవుతాయి, దీనికి సంబంధించి నవీన్ రావు కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్సీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ నవీన్ రావు సిట్ విచారించింది. దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు విచారించి ఏ ఏ క్వశ్చన్లు ఉత్పన్నం అయినాయి అవన్నీ కూడా తెలుసుకుని దానికి సంబంధించి ఏదైతే వీళ్ళ దగ్గర ఉన్న ప్రధాన అంశం నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఆ ఫోన్ ట్యాపింగ్ నుంచి బయటపడేటువంటి ఏదైతే లూప్ లైన్స్ ఏదైతే దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కావచ్చు, లేదంటే మొత్తం కూడా దీని నుంచి తప్పించుకోవడానికి ఏ అంశాలు మెయిన్గా ఉంటాయో అలాంటివన్నీ కూడా మొత్తం కూడా చర్చిస్తున్నారు, చర్చించారు కూడా. అది బయటికి చెప్పకపోయినా ఖచ్చితంగా అడ్వకేట్లతో చర్చిస్తారు. చర్చించిన తర్వాత దీని నుంచి బయట ఎలా పడాలనేది పైకి చెప్పకపోయినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజ్ జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. దీని తర్వాత ఏదైతే దీని తర్వాత నెక్స్ట్ కేసీఆర్కి దీనికి సంబంధించి నోటీసులు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే కేటీఆర్ కూడా, కేటీఆర్ ఆల్రెడీ ఇప్పుడు కార్ రేస్ దీనికి సంబంధించి సిట్టు కూడా దీన్ని విచారించింది. సో తర్వాత కేటీఆర్ కావచ్చు, నెక్స్ట్ దీనికి సంబంధించి కూడా కేసీఆర్ సిట్ నోటీసులు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఈరోజు మొత్తం కూడా దీనికి సంబంధించి హరీష్ రావు సిట్టు అధికారుల దగ్గర ఉన్న అన్ని అనంతసేపు కూడా తెలంగాణ భవన్లో సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, లేదా మాజీ మంత్రులు ఉన్న వాళ్ళంతా కూడా అక్కడే ఉండి ఆపరేషన్ మొత్తం కూడా చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకుంటున్నారు. కేటీఆర్ కూడా అక్కడే ఉంటారు. ఎందుకంటే కేటీఆర్ అక్కడ ఉండి మీడియాని కూడా అడ్రస్ చేసే అవకాశం ఉంది. మినిట్ మినిట్ ఏం జరుగుతుంది, ఎందుకంటే కే హరీష్ రావు అనే వ్యక్తి కొంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, సో పార్టీకి ఒక వెన్నుముక లాంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని సిట్ దీనికి ఎంక్వైరీకి పిలిచింది. ఏదైనా జరగవచ్చు అనే నెపంతో మాజీ మంత్రులు అందరూ కూడా ఇప్పటికే టీఆర్ఎస్ భవనం చేరుకున్నారు. ఎప్పటికప్పుడు మినిట్ మినిట్ ప్రజలకి ఏదైతే ఒక కొంత నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందో సో అది వెళ్లకుండా వీళ్ళంతా కూడా మీడియాని అడ్రస్ చేసి ఎప్పటికప్పుడు కూడా మీడియా చిట్ చాట్లో కొంత లీకులు ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. పద్మ,
అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని మనం చూసుకున్నట్లయితే దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది ఈ అంశానికి తెరపైకి వచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసులు విచారణలు కొనసాగుతూనే ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఇప్పుడు హరీష్ రావుని విచారణకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం ఏమైనా ఒక కొలుక్కొచ్చే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు? ఏమైనా దీన్ని బట్టి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కాబట్టి మెయిన్ క్యాండిడేట్ని తీసుకెళ్తున్నారు కాబట్టి, అంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక పెద్ద నాయకుడు టైప్లో ఉన్న హరీష్ రావును కూడా విచారణకు తీసుకెళ్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి ఏమైనా క్లారిటీ వస్తుంది అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా ఏదైతే హరీష్ రావు దీనికి సంబంధించి బీజేపీ ఏదైతే మంత్రిగా ఉన్నాడు, కేంద్ర మంత్రిగా ఉన్నాడు బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా కొద్ది రోజుల క్రితం కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది ఒక రెండు సంవత్సరాలు గడిచిపోతున్నా కానీ ఒక సీరియల్ లాగా సాగదీస్తున్నారు కానీ ఒక కొలిక్కి రాలేదు. ఏదైతే దీనికి సంబంధించి ఏ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అట్లాగే చేశారు. సాగదీసి సాగదీసి సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు. అది ఇప్పటి వరకు తేలని పరిస్థితి. సేమ్ ఇదే కూడా అదే విధంగా సాగుతుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఏదో ఒప్పందం జరిగిందని బీఆర్ఎస్ బీజేపీ బండి సంజయ్ లాంటి వాళ్ళు కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఖచ్చితంగా హరీష్ రావుని విచారించిన తర్వాత కొలుక్కొచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. పద్మ,
అంటే ఇవి మొత్తంగా హరీష్ రావు అన్నట్టు రాజకీయ వేధింపులు ఎక్కువ కనిపిస్తున్నాయి అనుకుంటారా? నిజంగా ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి సిట్టు వేగం పెంచింది అనుకోవచ్చు అంటారా?
సిట్టు వేగంతో పాటు ఏదైతే రా ఏదైతే రాజకీయ పార్టీలు ఖచ్చితంగా రాజకీయమే చేస్తాయి. ఎందుకంటే రాజకీయంగానే రాజకీయ నాయకులు రాజకీయమే చేయాలి ఖచ్చితంగా. ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్లో కొంత ఈ టైంలో ఏదైతే హరీష్ రావుని పిలిస్తే అది ఒక బూచిక జీపీ చూయించి ఆ కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందుతుంది అని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు చెప్తుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ కొంత కలిసి వచ్చే అంశం. ఎందుకంటే ఈ ఏదైతే ఈ దాదాపుగా హరీష్ రావుని ఎంతసేపు సిట్ బృందం ఎంక్వైరీ చేస్తుంది, స్టేట్మెంట్ రికార్డ్ చేస్తుంది, ఈరోజు చేస్తుందా మళ్ళీ రేపు కూడా పిలుస్తారా అనేది మాత్రం కొద్దిసేపు అయితే మనం వెయిట్ చేయాల్సింది. సాయంత్రం వరకు దీని గురించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది పద్మ.
అయితే రామకృష్ణ, ఇప్పటి వరకు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి సిట్ చాలా విచారణలు అయితే జరిపింది. ఆ విచారణలో ఎలాంటి విషయాలు వచ్చాయనుకోవచ్చు ఇప్పటి వరకు కూడా?
మెయిన్గా దీనికి సంబంధించి నాలుగు వేల పదమూడు నంబర్ల వరకు ఫోన్ ట్యాపింగ్కి పాల్పడినట్టుగా గుర్తించారు సిట్ బృందం. ఏదైతే అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ నాలుగు వేల మంది ఫోన్ నంబర్లు ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది, ఇది పర్సనల్గా ఇద్దరి మధ్య జరిగేటువంటి సంభాషణ, ఆ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఈ నాలుగు వేల పదమూడు మందిలో దాదాపుగా చాలామంది ప్రముఖులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, రాజకీయ నాయకులు, ప్రతిపక్ష పార్టీలు, సొంత ఇంట్లో ఏదైతే కవిత దీనికి సంబంధించి కూడా ఈ మధ్యకాలంలో కవిత భర్త అనిల్ నంబర్ కూడా దీనికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. సో ఎవరిని వదిలిపెట్టలేదు, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుందో ఎవరిని వదిలిపెట్టలేదు. కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు మొత్తం ఫోన్ నంబర్లు ట్యాప్ చేశారు. దాని ద్వారానే రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ అధికారంలోకి రావాలని బీఆర్ఎస్ పార్టీ భావించింది. కానీ ఏదైతే ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి వాగ్దానాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక డబ్బు, ఫోన్ ట్యాపింగ్ రెండు అడ్డం పెట్టుకుని అధికారంలోకి రావాల్సి బీఆర్ఎస్ పార్టీ భావించింది. అది ఎక్కడా వర్కౌట్ అవ్వలేదు. వర్కౌట్ అవ అవ్వకపోవడంతో ఏదైతే వర్కౌట్ అవ్వకపోవడంతో ఒక ఐదు రోజులు రిజల్ట్స్ వచ్చే ఐదు రోజుల ముందల ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు దానికి సంబంధించి సిట్ దీనికి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఎక్కడైతే చేస్తున్నారో ఆ లొకేషన్కి వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళి దానికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ పాల్పడినటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హార్డ్ డిస్క్లు కావచ్చు, పెన్ డ్రైవ్లు కావచ్చు, మొత్తం కూడా ధ్వంసం చేసేసారు. ఎందుకంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, అధికారం చేంజ్ అవుతుంది, ఖచ్చితంగా మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావట్లేదని తెలియటంతో అక్కడ ఉన్నటువంటి పరికరాలు మొత్తం కూడా ధ్వంసం చేశారు. కొన్ని పెన్ డ్రైవ్లు ఏవైతే రీసెంట్గా కొత్త సిట్ వచ్చిందో సిపి సజ్జనార్ నేతృత్వంలో పెన్ డ్రైవ్లు స్వాధీనం చేసుకున్నారో ఆ పెన్ డ్రైవ్లో కీలక ఆధారాలు ఉన్నాయి. సో కీలక ఆధారాలు బేస్ చేసుకునే ఈ సిట్ నోటీసులన్నీ కూడా పరంపర కొనసాగుతుందని చెప్పుకోవచ్చు పద్మ.
Right, thank you Ramakrishna. మొత్తంగా ఈ తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ అంశం అయితే తారాస్థాయికి చేరిందన్నట్టే కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా అధికారులను విచారించిన సిట్ ఉన్న ఫలంగా రాజకీయ నేతలపై అయితే దృష్టి పెట్టిందా అనిపిస్తోంది. మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడంతో బీఆర్ఎస్ ఉక్కిరిబిక్కిరవుతుందా? ఈ అంశాన్ని డైవర్ట్ చేసే పనిలో కారు పార్టీ పడిందా? మున్సిపల్ ఎన్నికలకు ముందు సిట్ నోటీసులు ఇవ్వడంలో C M Revanth Reddy master plan ఏంటి? అసలు నోటీసులపై కేటీఆర్ ఏమన్నారు? కారు పార్టీల్లో జరుగుతున్న చర్చలేంటి? ఇక ఇవే ప్రశ్నలపై రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నేతలతో పాటు అటు ప్రజల్లో సైతం కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంటుంది. తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ అయితే వేగం చేస్తుంది. ఇప్పటి వరకు అధికారులను పిలిచి విచారించిన సిట్ ఉన్న పళంగా రాజకీయ నేతలపై టర్న్ అయింది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని పిలిచి విచారించింది సిట్. తాజాగా మాజీ మంత్రి హరీష్ రావుకు వంతైంది. రెండేళ్లుగా దర్యాప్తు జరుగుతున్న ఈ కేసులో బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలకు నోటీసులు ఇవ్వడం ఇదే తొలిసారి కావడంతో సంచలనంగా అయితే మారినట్టుగా కనిపిస్తోంది. మొత్తంగా ఇటీవల దర్యాప్తులో శ్రవణ్ రావు, ప్రభాకర్ రావులతో పాటు ప్రణీత్ రావుల మధ్య ఫోన్ సంభాషణ జరిగినట్టుగా గుర్తించారు అధికారులు. అలాగే మాజీ సీఎం కేసీఆర్ అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన రాజశేఖర రెడ్డిని సైతం సిట్ అధికారులు విచారించి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ను ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎన్క్లోజ్ చేశారు. ఈ నేపథ్యంలోనే హరీష్ రావు, ప్రభాకర్ మధ్య జరిగిన మాటల్లో సర్వేల గురించి మాట్లాడినట్లయితే అధికారులు అనుమానిస్తున్నారు. దీంతో హరీష్ రావుకు సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద సిట్ నోటీసులు ఇచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని నిర్ణయించుకున్నారు. దీని ఆధారంగా మొత్తం ఎపిసోడ్ గురించి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తోంది సిట్.
విధానాన్ని నిలదీస్తూనే ఉంటాం. ఎల్టీపీ పాలసీ ఇండస్ట్రీ కుంభకోణం గురించి నిలదీస్తూనే ఉంటాం. నీ పవర్ స్కామ్ గురించి నిలదీస్తూనే ఉంటాం. నీ యొక్క అవినీతి బాగోతాలు అన్ని కూడా బయట పెడుతూనే ఉంటాం. ఆరు గ్యారంటీల కోసం తెలంగాణ ప్రజల పక్షాన నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, నిలదీస్తూనే ఉంటాం. నేను ఈరోజు బీజేపీ కిషన్ రెడ్డి గారికి కూడా ఒక లేఖ రాస్తా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి. సింగరేణిలో నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వానికి వాటా ఉంది. సింగరేణిలో జరిగిన అవినీతి కుంభకోణాల గురించి నిన్న మీడియా సాక్షిగా బయటపెట్టినా. ఈరోజు నీకు కూడా లెటర్ రాస్తా ఉన్నా. నువ్వు ఒకవేళ రేవంత్ రెడ్డితో కుమ్మక్కు కాకపోతే వెంటనే సిబిఐ విచారణకు నువ్వు చెయ్య ఆదేశించాలని చెప్పి కిషన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ I'm writing a open letter to Kishan Reddy. Kishan Reddy గారు, నేను అన్ని ఆధారాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. రేవంత్ రెడ్డి బావమరిదే ఈ యొక్క కుంభకోణాన్ని ఎట్లా నడిపాడు, ఎట్లా ఈ టెండర్లన్నీ రింగు చేశాడు, మరి కోల్ ఇండియాలో కానీ అదేవిధంగా వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్లో కానీ, గతంలో సింగరేణిలో కానీ ఎప్పుడైనా మైనస్ టెన్ నుంచి మైనస్ ట్వంటీ టెండర్లు పోతుండే. ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ పెట్టిన తర్వాత మరి ఎవరెవరు టెండర్లు వేస్తున్నారో తెలిసి రేవంత్ రెడ్డి బావమరిది ఆ కాంట్రాక్టర్లను బెదిరించి వాళ్ళు ఏ రకంగా ప్లస్ టెండర్లు ఆయన పొందిండు టెండరు, ఆయన ఎవరనుకుంటే వాళ్ళకి టెండర్ వస్తుంది, ఎవరనుకుంటే వాళ్ళకి సైట్ విజిట్ సర్టిఫికేట్ వస్తుంది. నైనీ బ్లాక్ ఒక్కటే రద్దు చేయడం కాదు, ఈ టెండర్లు రద్దు చేయాలి. దీని మీద సిబిఐ విచారణ జరపాలని నేను నిన్న డిమాండ్ చేసిన. ఇలా వ్రాతపూర్వకంగా కూడా కిషన్ రెడ్డి గారికి I'm writing a open letter. దీని మీద వెంటనే బీజేపీ స్పందించాలని, నిజానిజాలు బయటకు తీయాలని, ఈ దొంగల్ని అరెస్ట్ చేయాలని, ఈ అవినీతి సొమ్మును కక్కించాలని, ఈ రాష్ట్రానికి సింగరేణి కార్మికులకు జరుగుతున్న నష్టాన్ని మరి బయటకు తీయాలని చెప్పి మేము.
ఇక ఇది special drive. Keep watching B R K news Telugu సత్తా.